హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్మా. ఫంక్షన్లో చేసే ఉప్మా లాగానే మంచి టేస్టీగా వస్తుంది. దీని తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. కావాల్సిన పదార్థాలు నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా, పల్లీలు. కూరగాయలు కట్ చేసేసి సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో బొంబాయి రవ్వ వేయించేసుకోవాలి, దోరగా వేయించేసుకోవాలి. రవ్వ ఇప్పుడు బాగా వేగింది కదండి, ఇప్పుడు వేరే ప్లేట్లో పోసేయాలి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ పోద్దాము. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లైట్గా వేగిన తర్వాత అందులోకి జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు వేసి వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఎండుమిరపకాయలు వేద్దాము. అందులో కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు వేసుకోవాలి. కట్ చేసిన టమాటాలు వేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత అందులోకి మనం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గింది కదండి. ఇప్పుడు ఇందుకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాసు బొంబాయి రవ్వకి మూడు గ్లాసుల వాటర్ పోయాలి. అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత అందులోకి మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత పది నుంచి పదిహేను నిమిషాలు వాటర్ని బాగా మరిగించేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రవ్వ వేసుకుందాము. ఒక చేత్తో చిన్నగా పోస్తూ ఇంకో చేత్తో కలిపేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తం కలిపేసిన తర్వాత చిన్నగా తిప్పుతూనే ఉండాలి. రవ్వ మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికిచ్చేసుకున్నాము. రెండు నిమిషాల తర్వాత రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకున్న తర్వాత సిమ్లో ఉడికిచ్చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము.
అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి రెండు నిమిషాలు మూత పెట్టేసి అలాగే ఉంచేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేరే ప్లేట్లో తీసేసుకుందాము. సింపుల్ అండ్ టేస్టీ వేడి వేడి ఉప్మా రెడీ అయిందండి. పల్లీల చట్నీ తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మామిడికాయ పచ్చడితో తినవచ్చు. అంతేనండి, ఎంతో simple and tasty upma ready అయింది. Thank you. First time చూస్తున్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.